When a new generation God is raising, fine boys well of Jesus, fine girls well of Jesus, people well of Jesus. When a new generation God is raising, fine boys well of Jesus, fine girls well of Jesus, people well of. When a new generation,
When a new generation, God is raising, fine boys well of Jesus.
Fine boys,
Fine girls well of Jesus.
People well of Jesus.
People well of Jesus.
When a new generation,
When a new generation, God is raising, fine boys well of Jesus.
fine boys, fine boys, Fine girls well of Jesus.
Fine girls well of Jesus.
Hey, let me see you.
People well of Jesus.
When a new generation,
When a new generation, God is raising, fine boys well of Jesus.
I love you, I love you.
Fine girls well of Jesus. People well of Jesus.
Everybody this.
When a new generation, God is raising, fine boys well of Jesus.
Fine girls, oh,
Fine girls well of Jesus.
People well of Jesus.
People well of Jesus.
I am one of them. This anointing where Jesus done set. He no go pass me, he no go pass me at all. Oh. I am one of them. This anointing where Jesus done set. He no go pass
me by, he no go pass me at all. Oh.
I am one of them. This anointing where Jesus done set. He no go pass me by, he no go pass Everybody, I am one of them.
me at all. I am one of them. This anointing where Jesus done set.
He no go pass me by.
He no go pass me by. He no go pass me at all. I am one of them.
I am one of them. This anointing where Jesus done
set. Yeah.
He no go pass
me by. He no go pass me at all.
I'm among the number. We go cause revival. We no go December until we see.
Marriage అయ్యి ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. ఎయిట్ ఇయర్స్ తర్వాత కన్సీవ్ అయ్యాను నేను. బ్రదర్ నాకు బ్రదర్ దగ్గర బ్రదర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మా బావ ద్వారా, అక్క బావ ద్వారా పరిచయం అయ్యాను బ్రదర్. బ్రదర్ ఎల్లపూర్లో మీటింగ్ పెట్టినప్పుడు నేను అటెండ్ అయ్యాను.
వెళ్ళి బ్రదరు మీటింగ్స్లో ఉన్నప్పుడు నేను అందులో పాల్గొన్నాను. బ్రదర్ పిల్లలు లేని వాళ్ళందరికీ ప్రేయర్ చేసినప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళి అక్క బావ ద్వారా వెళ్ళి అక్కడ ప్రార్థన చేయించుకున్నాను, ఫ్రూట్స్ తీసుకొని. అట్లా త్రీ వీక్స్ వెళ్ళాను. త్రీ వీక్స్ వెళ్ళిన తర్వాత లాస్ట్ డే రోజు బ్రదర్ నాకు బాగా ఏడుస్తుంటే, సిస్టర్ బాధపడకండి, ఫస్ట్ లిస్ట్లో మీరే ఉన్నారు, దేవుడు మిమ్మల్ని నాకు బాగా చూపిస్తున్నారు మీ చేతిలో, మీరు ఏడవకండి సిస్టర్, ఖచ్చితంగా మీరు కన్సీవ్ అవుతారు, మీరు నాకు గుడ్ న్యూస్ చెప్తారని చెప్పారు నాకు బ్రదర్. అలాగే బ్రదర్ అన్న ఒక త్రీ మంత్స్ తర్వాత నేను కన్సీవ్ అయ్యాను. నాకు కన్సీవ్ కాకముందుకు నేను చాలా హాస్పిటల్ తిరిగాను. ఎన్ని హాస్పిటల్ అంటే చాలా అంటే చాలా హాస్పిటల్ తిరిగాను, చాలా మనీ ఖర్చు పెట్టాను. అప్పుడు నేను ప్రతి ఒక్క డాక్టర్ నాకు బ్లడ్ లేదమ్మా, ఈ పరిస్థితి ఉంది, ఆ పరిస్థితి ఉంది, కాలేదమ్మా, ఈ వీక్ అవుతుంది, ఆ వీక్ నెక్స్ట్ మంత్ అవుతుంది, చాలా డాక్టర్స్ నాతోటి ఇలా చెప్పి చెప్పి దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ నేను అలసిపోయాను, విసిగిపోయాను. విసిగి విసిగి తర్వాత లాస్ట్ బ్రదర్ నా చెప్పిన మాటలు నాకు గుర్తుకొచ్చి, బ్రదర్ నాకు మళ్ళీ ప్రే చేయండి, నేను మళ్ళీ ట్రీట్మెంట్ వాడుతున్నాను అన్నప్పుడు నాకు బ్రదర్ ఒకటే మాట చెప్పారు, అమ్మ ఇవన్నీ వదిలేసేయండి, దేవుడు మీకు గర్భఫలం ఇస్తున్నారు, మీరు అవన్నీ వదిలేసి మీరు ఒక్కసారి మంచిగా ప్రేయర్ చేసుకోండి అని నాకు బ్రదర్ చెప్పారు. అప్పుడు నేను లాస్ట్ బ్యాప్టిజం తీసుకున్నప్పుడు బ్రదర్ నాతోటి బ్యాప్టిజం తీసుకున్నామ్మా, ఇంతవరకు తీసుకోలే కదా అని అన్నప్పుడు నేను బ్యాప్టిజం తీసుకున్నా కన్సీవ్ కాకముందుకు ఫస్ట్ నేను బ్రదర్ దగ్గర ప్రేయర్ చేయించుకున్నాను. బ్రదర్ నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, మీరు ప్రేయర్ చేయనంటే, అమ్మ మీరు బాధపడకు, చాలా విసిగిపోయి అలసిపోయి ఉన్నావు, ఈరోజు ఖచ్చితంగా నీకు పాజిటివ్ వస్తుంది అని బ్రదర్ నాకు చెప్పారు. చెప్పిన అదే విశ్వాసంతో నేను వెళ్ళాను. హాస్పిటల్లో నాకు టెస్ట్ చేయగానే టూ లైన్స్ రాగానే చాలా ఆశ్చర్యపోయాను. వెంటనే నాకు బ్రదర్ గుర్తుకొచ్చారు. అప్పుడు బ్రదర్ అన్నమాట ఒకటే మాట గుర్తుకొచ్చింది, దేవుడు నీకు నార్మల్గా న్యాచురల్ ఇస్తారు, ఆ ప్రాఫిట్ అనేది గుర్తుకుంది, అది మీ ఆయన చూసి నమ్ముతారు, నిజంగా ఆశ్చర్యపోతారు, అవన్నీ డబ్బులు పెట్టిన అన్ని వృధా, దేవుడు నీకు అద్భుతంగా ఆశ్చర్యకరంగా నీకు గర్భఫలం ఇవ్వబోతున్నారు అనే మాట నాకు గుర్తుకొచ్చింది. అప్పుడు నిజంగా నేను చాలా ఏడ్చాను, అవన్నీ డబ్బులు వేస్ట్ కూడా ఖర్చు పెట్టాను, అవన్నీ నేను దేవుని సన్నిధిలో ఒక్క డబ్బులు కూడా నేను చందా కూడా ఇవ్వలేదు, ఇవన్నీ వేస్ట్ వృధా ఖర్చు చేశాను. అయినా కూడా నాకు దేవుడు ఈ మాట చెప్పారు ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా ప్రాపర్టీ ఏమనంటే, ఆ నువ్వు ఆశ్చర్యకరంగా గర్భఫలం నీకు వస్తుంది, నువ్వు ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళొద్దు అని చెప్పి నాకు ఒక ప్రాఫిట్ వచ్చినా కూడా నేను దేవుని మాట తీసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు రంజిత్ బ్రదరు అప్పుడు అప్పుడు కూడా చెప్పారు, వెళ్ళకమ్మా వెళ్ళకండి, ఎక్కడికి వెళ్ళకండి, చాలా అలసిపోయి ఉన్నారు, విసిగిపోయి ఉన్నారని అని చెప్పారు బ్రదర్. అప్పుడు నేను వినకుండా మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. కానీ ఎందుకు స్టార్ట్ చేశానా, బ్రదర్ చెప్పిన మాట ఎందుకు వినలేదని నాకు అప్పుడు గుర్తుకొచ్చింది. చాలా అసలు కన్సీవ్ అయిన తర్వాత ఎయిట్ ఇయర్స్ తర్వాత న్యాచురల్గా అసలు మీ భర్త ఆశ్చర్యపోతారమ్మా, ఎంత ఎంత గొడవలు పడ్డారో, ఎంత వేదన పడ్డావో అవన్నీ ప్రేమ చూసుకుంటారు అని చెప్పేసి బ్రదర్ నాకు ప్రాపర్టీ చెప్పిన తర్వాత అది నాకు చాలా గుర్తుకొచ్చింది. అసలు టూ మంత్స్ బ్రదర్ చెప్పిన ఒక త్రీ మంత్స్కే నేను కన్సీవ్ అయ్యాను. చాలా అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అసలు అదే మాట అంటున్నారు, దేవుడే నిన్ను కాపాడిండు, బేబీ వచ్చిందని చాలా సంతోషపడతారు వాళ్ళు. నార్మల్గా అసలు బేబీకి అసలు న్యాచురల్గా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిందో అవన్నీ వృధా అయినా కూడా నాకు ఒక మా సార్ ఏంటంటే న్యాచురల్గా కావాలి మౌనిక అన్న బాధ, దేవుడు అసలు నా బాధ అది చూసి న్యాచురల్గా దేవుడు ఇచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. డబ్బులు వృధా వేస్ట్ అయినా పర్లేదు అని దేవుడు ఇచ్చిన గర్భములు అమ్మ నేను నీకు ఇస్తానని చెప్పేసి అని దేవుడు అన్నాడు. అదే ఆ మాట నేను మర్చిపోయినా కానీ దేవుడు మర్చిపోలేదు. ఆ డబ్బులను ఖర్చు దేవుడు మర్చిపోకుండా అమ్మ ఈ టైం ఏ టైంలో ఇస్తానో నాకు తెలుసు అని కూడా బ్రదర్ గారు అన్నారు. ఎందుకు తొందరగా?